మనకి అన్నం పెట్టింది, అన్నం పెట్టిన అమ్మ. అన్న కొంచెం సౌండ్ ఏంటన్నా అన్న, ఇందాక చెప్పాను కదా బీటు వాయించాలి కొంచెం ఈ పాటకి. ఈ ప్రాంతం అంతా కూడా మనం ఒక అమ్మగా భావిస్తే ప్రతి గుడి, ప్రతి మడి, వేసే ప్రతి అడుగు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే పూసిన పున్నమి వెన్నెలమేన తెలంగాణ వీణా, వాసిక చరితుల వెలుగొందిన గత వైభవాల కోన, పదగతులు వాని స్వరజతులు వేని ఉప్పొంగి మెరిసె ఉల్లమల బాని తాళాల జోల దరువులయాల సంబూరమా సింగీడి మేళ అని ఆపాను అన్న. అరే మోదుగ పూల వసంత హేళ, తంగెడ పూల బంగారు నేల, జమ్మి కొమ్మన పాల పిట్టల గంతులేసి ఆ జింక పరుగున, ఇడిపిడుపున జానపదంబులు ఇంపుగ పూసిన కవనవనంబులు ఎగసిపారి ఎన్నెన్నో ఏరులు, మురిసియాడి బతుకమ్మ ఊరులు, బుద్ధుని పాదపు ముద్రల బండ మనగిరిగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ, కొలనుపాక తీర్థంకర పాద వర్ధమానముని తెలిపిన బోధ, యాదగిరి నరసన్న మొక్కులు జానుపాడు సైదన్న సూక్తులు, వడివడి కలబడి గుడి ఎడమలబడి గడీల పొగరును దించిన తలములు, వాడిగ వడిసెలు విసిరిన కరములు, పద పద పరుగులు పెట్టిన జులుములు, నందికొండ నీటితో నిండా ఊరు ఊరున పైరుల పండ, కరువులు తరుగును జరుగును దూరం యోచనలో ధీర పాకాల రామప్ప చెరువులు, గొలుసు కట్టు జలధార నిలువలు, వేయి స్తంభముల శబ్దనాదములు, భేరిని భేరిని నాట్యపాదముల సమ్మ.
10 నిమిషాలు ఉంది. నా దగ్గర ఉంది.
సంతోషం.
కొంచెం అటు ఉండండి. Right right right.
Dasaru Ramu గారు కూడా ఈ సన్మానంలో పాలు పంచుకోవాలని, అలాగే పరమేశ్వర గారు ఎక్కడున్నారు?
మైక్ ఒకసారి. ఇందాక మా వినోద్ ఎక్కడ విజయనగరం నుంచి వచ్చారు నా గురించి, నా తెలంగాణ కోటి రతనాల వీణ అంట. మీరు మంచి అదృష్టం ఉన్న చోట ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్ అంతా బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఉన్న ప్రాంతం. బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఉండటం వలన అంత కమర్షియల్, అణిచివేత లేదు, ఎక్కడ బానిసత్వం అణిచివేత లేదు, రాయలసీమ తప్ప. ఎవరి పనులు వాళ్ళకి, ఎవరి జీవితాలు వాళ్ళే కదా. గంట కూర్చుంటే నాకేం వచ్చుద్ది, గంట నీ పాట ఏంటి? ఒక్కసారి చప్పట్లు కొట్టండి అంత. ఆ పాట వినోద్ పాడిన ఆ పాటని మీరు సెపరేట్ చేయించి వాట్సాప్ గ్రూపుల్లో పెట్టాలి, మన బాధ్యత. Thank you very much.
ఆ సాంగ్ నా దగ్గర ఉందన్నయ్య, మా ఇంట్లో తమ్ముడు పాడాడు మా ఇంట్లోకి.
ఇక్కడ పాడించింది
రైట్, ఆల్వేస్ మా ఇంట్లో.
జై జనసేన.
కాపు సేవా సంఘానికి ఎన్నో సంవత్సరాలుగా సేవలు అందిస్తున్న మన సుబ్రహ్మణ్యం గారు వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.